రామాపురం అనే చిన్న గ్రామం, చుట్టూ పచ్చటి పొలాలు, మధ్యలో పారే వాగు, ఒక పాత పాఠశాల, చిన్న చిన్న బజార్లు, సాయంత్రం టైంలో పిల్లల కేకలు, పెద్దల హడావిడి, ఇలా జీవనంతో నిండిన ఊరు రామాపురం. అదే ఊరిలో నివసించేవారు ఇద్దరు బాల్యమిత్రులు. పేర్లు మధు అండ్ విక్రమ్. మధు ముద్దుగా మాట్లాడే, చల్లగా ఉండే, సహాయం చేసే మనసున్నవాడు. విక్రమ్ చురుకైనవాడు, బాగా చదువుకునేవాడు, కలలు కనేవాడు. వీరిద్దరూ మొదటి తరగతి నుండి పదో తరగతి వరకు ఒకే పాఠశాలలో, ఒకే బెంచ్లో, ఒకే కలంతో ప్రయాణం. వారిద్దరి స్నేహం గురించి ఊర్లో అందరికీ తెలిసిన విషయమే. ఎవరో ఒకరి పేరు చెప్పినా ఇంకొకరి పేరు ఊర్లో వాళ్ళే చెప్పేసేవారు. అంత స్నేహంగా ఉండేవాళ్ళు వాళ్ళిద్దరూ. పాఠశాలలో పరీక్షలు వచ్చినా, వార్షికోత్సవాల్లో నాటకాలకైనా, ఖాళీ సమయంలో వాగు వద్ద చేపలు పట్టడం, వీళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండేవారు. మధు ఇంట్లో పరిస్థితులు ఒక మాదిరిగా ఉండేవి. తండ్రి మేస్త్రీ పనిచేసేవాడు, తల్లి చెరుకు తోటలో పనిచేసేది. తక్కువ డబ్బులతో ఎంతో గట్టి శ్రమ చేసి చదివించారు మధుని. విక్రమ్ది రైతు కుటుంబం. విక్రమ్ తండ్రి వ్యవసాయం చేస్తుంటే విక్రమ్ పనుల్లో హెల్ప్ చేసేవాడు. కానీ బాగా చదువుకునేవాడు. ఊర్లో పెద్దలందరూ ఇలా అనుకునేవారు, విక్రమ్ పెద్దయ్యాక బాగుపడాలి అని అందరూ కోరుకునేవారు. అప్పుడే పదో తరగతి పరీక్షలో ఫలితాలు వచ్చాయి. ఇద్దరూ ఉత్తీర్ణులయ్యారు. తక్కువ మార్కులతో కాకుండా బాగా చదివి జిల్లా స్థాయిలో కూడా ప్రశంసలు అందుకున్నారు. ఇద్దరూ చాలా సంతోషపడ్డారు. కానీ అప్పుడే ఒక సమస్య మొదలైంది. పదో తరగతి పరీక్షల తరువాత మధు తల్లిదండ్రులు మధుని దగ్గరలో ఉన్న జూనియర్ కాలేజీలో జాయిన్ చేశారు. విక్రమ్ని మాత్రం తన తల్లిదండ్రులు, నువ్వు ఊరి స్థాయి కన్నా ఎదగాలి విక్రమ్ అని చెప్పేసి విక్రమ్ని హైదరాబాద్ వెళ్ళు, ఒక మంచి కాలేజీలో జాయిన్ అవ్వు బాబు, నీ కాలేజ్ ఫీజులకు మేం కష్టపడి నీకు చదివిస్తాం, నువ్వు వెళ్ళు అని విక్రమ్ని హైదరాబాద్ కాలేజీలో జాయిన్ చేశారు. విక్రమ్ మాత్రం మిత్రుడి నుంచి తొలిసారి దూరంగా వెళ్తున్న బాధలోనూ ఎదగాలన్న ఆశతోనూ అతడు హైదరాబాద్ ప్రయాణమయ్యాడు. మధు ఊర్లో ఒంటరిగా ఉండిపోవాల్సి వచ్చింది. పాఠశాల చివరి రోజుల్లోనూ చివరి బెంచ్ కూర్చోవడం, మధ్యాహ్నం కలిసి భోజనం చేయడం, సాయంత్రం వాగు వద్ద కాలక్షేపం అన్నీ గుర్తుకొచ్చేవి. కానీ వారిద్దరి మధ్య ఫోన్ లేకపోవడంతో మితమైన పరిచయాలు మిగిలిపోయాయి. నెలలు గడిచాయి, తరువాత సంవత్సరాలు గడిచాయి. విక్రమ్ పట్నంలో చదువుకున్నాడు. ఇంజనీరింగ్ చేసి ఎంబీఏ పూర్తి చేశాడు. తెలివిగా, శ్రమతో తనదైన మార్కు కలిగిన వ్యక్తిగా ఎదిగాడు. ఒక ప్రైవేట్ కంపెనీలో మొదట చిన్న ఉద్యోగం, తర్వాత కంపెనీలోనే స్థిరంగా ఎదిగి కొన్ని సంవత్సరాలలో సీఈఓ స్థాయికి చేరాడు. ఇక మధు ఊర్లోనే బీకాం చదివాడు. తర్వాత ఉద్యోగం కోసం కొన్నిసార్లు పట్టణానికి వెళ్ళాడు. కానీ అవకాశం రాలేదు. ఇంట్లో తల్లిదండ్రులే అతని బలం. వారికి తోడుగా ఉండి మధ్యలో చిన్న ఖర్చుల కోసం పనిచేయడం జరుగుతుంది. అయితే ఒకరోజు మధు ఉద్యోగ అన్వేషణలో భాగంగా హైదరాబాద్ ప్రయాణిస్తాడు. ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో రామాపురం బస్టాండ్లో చలిలో మధు ఒక చిన్న బ్యాగ్ పట్టుకొని ఎదురుచూస్తున్నాడు. తల్లి తలకు నూనె రాసి అక్కడికి వెళ్ళి ఒక మంచి ఉద్యోగం సంపాదించు బాబు అని చెప్పింది. తండ్రి మాత్రం మనసులో మౌనంగా మన బాబు ఎప్పుడో పెద్దవాడయ్యాడుగా అనుకున్నాడు. మధు హైదరాబాద్కి బయలుదేరాడు. ఊరిని వదిలి కలల నగరంలోకి అడుగు పెడుతున్నాడు.
అతని మనసులో ఎన్నో అనుమానాలు. ఇంటర్వ్యూకి వెళ్ళగలనా? నన్ను ఎవరైనా గుర్తుపడతారా? ఒక ఉద్యోగం దొరుకుతుందా? విక్రమ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో? వెంటనే వెంటాడే జ్ఞాపకాలు, ఆశలు, కొంత భయం, ఇవన్నీ కలిసి మధుని హృదయంలో తుఫాన్లా మ్రోగాయి.
హైదరాబాద్ రైల్వే స్టేషన్ వద్ద దిగిన మధు ఒక రూమ్ షేర్ చేసుకునే హాస్టల్లో ఉండసాగాడు. కొద్ది రోజుల పాటు ఉద్యోగ ప్రకటనలు చదువుతూ ఇంటర్వ్యూకి వెళ్ళేవాడు. ఒకరోజు అతను ఒక పెద్ద కంపెనీ జాబ్ పోర్టల్లో ద్వారా ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ అయ్యాడు. ఆ కంపెనీ పేరు విక్రమాటెక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఒక పెద్ద కంపెనీగా పేరు తెచ్చుకుంది.
కొత్తగా గ్రాడ్యుయేట్ అయిన వారిని తీసుకుని వారికి శిక్షణ ఇస్తూ మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. ఇంటర్వ్యూ పత్రాలు చూసిన మధు పేరు వినిపించిందే, విక్రమ్ టెక్ అనేది మా విక్రమ్ పేరు కదా అని అనుకున్నాడు. కానీ అది తన స్నేహితుడి సంస్థే అని మాత్రం ఊహించలేకపోయాడు.
ఇంటర్వ్యూకి సిద్ధమవుతున్న మధు సెలవాల కొట్టు షర్ట్ వేసుకొని తన పాత ఫోల్డర్ తీసుకుని బయలుదేరాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. కంపెనీ భవనం ఒక పెద్ద గ్లాస్ బిల్డింగ్. ఎదురుగా రిసెప్షన్లోకి వెళ్ళాడు. మీ పేరు? మధు, మధుసూదన్. ఇంటర్వ్యూకి వచ్చాను. సరే, మీ టైం? Eleven thirty. Please ఈ వెయిటింగ్ ల్యాబ్లో కూర్చోండి. ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు అతను కొంత భయంతో వెళ్ళాడు. మూడు మంది ఉన్న ఇంటర్వ్యూ ప్యానెల్లో ఒకే ఒక్క ముసలివాడు నిలబడిపోయాడు. మీరు మధుసూదనా? అవును సార్. మూడు ప్రశ్నల తర్వాత అదే సమయంలో మరో వ్యక్తి ఆ గదిలోకి ప్రవేశించాడు. పొడవాటి ఆకృతి, గద్దెలేసిన జుట్టు, చక్కటి కోట్ సూట్ వేసుకొని అతను
సీఈఓ విక్రమ్. విక్రమ్ లోపలికి వచ్చి మధు వైపు తిన్నగా చూశాడు. మధు కూడా అతని ముఖం చూశాడు. ఒక్క నిమిషం ఇద్దరి కళ్ళల్లో ఆశ్చర్యం, ఆనందం.
గత జ్ఞాపకాలు అన్నీ ఒక్కసారి పరవశించాయి. మధు, నువ్వా అని విక్రమ్ అడిగాడు. విక్రమ్, నువ్వా? సీఈఓ?
ఆ రూమ్ ఒక్కసారిగా ముచ్చట్లతో నిండిపోయింది. ఇంటర్వ్యూ ప్యానెల్ అసలేం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయారు. విక్రమ్ మధుకి దగ్గరగా వచ్చి గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు అయింది మధు, నిజంగా నమ్మలేకపోతున్నా. నిన్ను ఇక్కడ చూడటం నా అదృష్టం. మధుకి ఎటువంటి పరీక్ష లేకుండా నమ్మకంతో ఉద్యోగం ఇచ్చాడు విక్రమ్. హెచ్ఆర్ వాళ్ళంతా
ఆశ్చర్యపోయారు. సీఈఓ స్వయంగా ఒక అభ్యర్థికి అవకాశం ఇచ్చాడు.
మధు ఇప్పుడు ఉద్యోగస్తుడు. ఆఫీసులో కొత్తగా ఉద్యోగంలో చేరాడు. కానీ సీఈఓ తన చిన్ననాటి స్నేహితుడు అవడం అనే విషయం అతనికి గర్వంగా మారింది. మిగతా ఉద్యోగులు మధు సింపుల్ పనిచేసే మనిషిగా కనిపించేవాడు. విక్రమ్ మాత్రం రోజు సరదాగా మధుతో మాట్లాడేవాడు. పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకునేవారు. ఒకరోజు మధు అన్నాడు, మనం
పూరివాగు దగ్గర చేపలు పట్టిన రోజులు గుర్తుకొస్తున్నాయా? విక్రమ్ నవ్వుతూ, ఇక్కడే ఒక చిన్న ఫిష్ ట్యాంక్ పెట్టించాల్సిన అవసరం ఉంది. ఆ ఇద్దరి స్నేహం కాలం దాటి, దూరం దాటి మళ్లీ కుదిరింది. కానీ జీవితంలో నిజమైన పరీక్ష ఇంకా మిగిలే ఉంది.
జీవితం మనకెప్పుడైనా అనుకోని పరీక్షలు ఇస్తుంది, మన బలాన్ని, నమ్మకాన్ని, అనుబంధాన్ని పరీక్షించడానికి. మధు ఉద్యోగంలో చేరి మూడు నెలలు కావస్తుంది. పనిలో తానికంటే ముందు వచ్చిన వాళ్ళకంటే కూడా ఎక్కువ ధ్యాస పెట్టేవాడు మధు. మంచి పేరు సంపాదించాడు. విక్రమ్ గర్వంగా చూసేవాడు. అయితే ఒకరోజు ఉదయం హెచ్ఆర్ విభాగం నుండి ఒక ప్రత్యేకమైన సమావేశానికి
అందరికీ పిలుపునిచ్చారు. అందరూ వచ్చారు. కంపెనీలో కొన్ని అక్రమ లావాదేవీలకు గురైనట్లు, కంపెనీ ఖాతాలో యాభై లక్షల రూపాయల లోపం ఉంది అని చెప్పారు. అందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. సీఈఓ విక్రమ్కి ఇదేమీ తెలియదు. అతను షాక్తో మేనేజర్ని పిలిపించి వివరాలపై విచారణ మొదలుపెట్టాడు.
పూర్తి విచారణలో తెలిసింది, ఒక మిడ్ లెవెల్ మేనేజర్ పాత ఖాతాలను ట్యాంపరింగ్ చేసి డబ్బు వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు అని. ఇతను ఊహించని క్రమంలో కంపెనీ నష్టాల్లోకి తీసుకొచ్చాడు. వినియోగదారుల విశ్వాసం తరిగిపోయింది. కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయాయి. మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. ఇది విక్రమ్ కెరియర్కే ముప్పు. అతడి మీద ఆధారపడి ఉన్న యాజమాన్యం కూడా ఇవన్నీ నీ
హయాంలోనే జరిగాయి, నువ్వు ఎలా చూసుకోలేదో చెప్పాలి అన్నారు. విక్రమ్ తొలిసారి ఒత్తిడిలోకి ఉన్నాడు. అలాంటి సమయంలో అతని పక్కన నిలిచింది ఒక్కరే, మధు. ఒకరోజు మధు అన్నాడు, విక్రమ్, మనల్ని మనం సమర్థులుగా చూసుకోలేకపోతే నాశనం అవుతాం. కానీ మనమే నిజంగా సమస్యను పరిష్కరిస్తే మన బాధ్యత చూపినట్లు అవుతుంది. విక్రమ్ ఆశ్చర్యంగా అతన్ని చూశాడు.
నీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా మధు అని అడిగాడు విక్రమ్. అప్పుడు మధు ఇలా అన్నాడు, ఒకటి ఉంది. మనం ట్రాన్సాక్షన్ హిస్టరీలో ఒక చిన్న పొరపాటును పట్టుకోవచ్చు. నేను అకౌంట్ టూల్స్లో పనిచేసినప్పుడు నాకు ఒక మిత్రుడు ఉండేవాడు. అతడు ఇలాంటివి చేయడంలో ఎక్స్పర్ట్. మనం అతని సహాయం తీసుకుందాము అన్నాడు మధు విక్రమ్తో.
నెక్స్ట్ డే మధు తన స్నేహితుడిని సంప్రదించాడు.
ఇద్దరూ కలిసి రెండు రోజులు రాత్రింబవళ్లు పనిచేశారు. ఎట్టకేలకు నలభై ఎనిమిది గంటల తర్వాత అసలు అక్రమ అకౌంటు మరియు ట్రాన్స్ఫర్ వివరాలు బయటపడ్డాయి.
అది ఆధారంగా పెట్టుకుని వారు ఆ మేనేజర్పై లీగల్ కేసు వేసి కంపెనీకి కొన్ని నష్టాలు రాకుండా అడ్డుకున్నారు. విక్రమ్ మేనేజ్మెంట్ ముందు నిలబడి ఇలా అన్నాడు. నాకు ఇది తెలియడమే ఆలస్యమైంది. కానీ తెలిసిన వెంటనే నా టీం, ముఖ్యంగా మధు చేసిన పని వల్ల నిజాలు బయటపడ్డాయి. నేను సీఈఓగా తప్పిపోయినా నిజాయితీగా పనిచేశాననే నమ్మకం ఉంటుంది అన్నాడు. అయితే యాజమాన్యం మధుని ప్రయత్నాన్ని, విక్రమ్ స్వచ్ఛతను చూసి ఆశ్చర్యపోయింది. విక్రమ్ స్థాయి కొనసాగించడమే కాక మధుకి స్పెషల్ రివార్డ్ ఇచ్చింది. విక్రమ్ మళ్ళీ అన్ని ప్రాజెక్టులను తిరిగి స్టార్ట్ చేశాడు. కంపెనీ విలువ తిరిగి పెరిగింది. మీడియాలో స్నేహితుల ధైర్యం, నిజాయితీ గెలిచింది అనే శీర్షిక వార్తలు వెలువడ్డాయి. కంపెనీ వార్షిక వేడుకల్లో
విక్రమ్ మైక్లో ఇలా అన్నాడు.
ఇది నా విజయం కాదు, ఇది మా బాల్యమిత్రుడు, నా స్నేహితుడి విజయమును. మధు నాకు తమ్ముళ్లా తోడుగా నిలిచాడు. నా జీవితంలో అతడికి మించిన బంధం లేదు. అందరూ చప్పట్లు కొట్టారు. మధు మాత్రం ఒక మూలన కూర్చొని నిశ్శబ్దంగా నవ్వుతున్నాడు. కంపెనీ పరిస్థితులు చక్కబడ్డాయి. కొన్ని నెలల తర్వాత విక్రమ్ ఒకరోజు మధుతో నిదానంగా, మధు, మనం ఇప్పుడు స్థిరంగా ఉన్నాం. కానీ మన ప్రయాణం మొదలైన ఊరు రామాపురం. అక్కడికి ఎన్నాళ్లయిందో వెళ్ళి. మధు ఆశ్చర్యంగా చూశాడు. అవునా, నిజమే విక్రమ్, మన ఊరి పాఠశాల ఎలా ఉందో తెలుసుకోవాలనుంది నాకు. మన వాగు ఇప్పటికీ ఉంటుందా? ఊరికి తిరిగి వెళ్ళాలి. కానీ ఈసారి పర్యాటకుల్లా కాదు, మార్పు తీసుకురావాల్సిన వాళ్ళలా పోదాం
అన్నారు. ఆదివారం ఉదయాన్నే విక్రమ్ తన సొంత కారులో డ్రైవర్తో కలిసి మధుతో బయలుదేరాడు. హైదరాబాద్ నుంచి ఆరు గంటల ప్రయాణం. పొలాలు కనిపించగానే ఇద్దరూ ఆనందంగా ఉప్పొంగిపోయారు. రామాపురం చేరేసరికి సాయంత్రం. ఊరి పిల్లలు, పెద్దలు ఒక్కసారిగా ఆశ్చర్యంతో చూశారు. విక్రమ్ రావడము, మధుతో తోడుగా రావడము చూసి అందరూ
చాలా సంతోషించారు. ఊర్లో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేశారు. స్కూల్ మైదానంలో పెద్దలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ వచ్చారు. విక్రమ్ మాట్లాడాడు. ఈ పాఠశాలే నాకు కలలను కనడం నేర్పించింది. మధుతో నేను చక్కటి బాల్యం గడిపాను. మేము వేరుపడ్డాం, కానీ మళ్ళీ కలిసాం. ఈ రోజే మా స్నేహం వల్ల మా విజయాన్ని చూసాం. మధు ప్రసంగిస్తూ ఇలా అన్నాడు. మీరు ఎవరో కాకపోవచ్చు, మీరు పల్లెటూరులో చదువుకుని ఉండవచ్చు, కానీ పట్టణానికి తలంచాల్సిన అవసరం లేదు. మీరు కూడా సీఈఓలు అవ్వచ్చు. ఆ మాటలు విన్న పిల్లల కళ్ళల్లో కొత్త వెలుగులు కనిపించాయి. విక్రమ్ మరియు మధు కలిసి స్కూల్కి ఇరవై కంప్యూటర్లు డొనేట్ చేశారు. ఒక చిన్న డిజిటల్ లైబ్రరీ ఏర్పాటుకు నిధులు ఇచ్చారు. గ్రామంలో ఉన్న
ఉద్యోగార్థులకు ఫ్రీ స్కిల్ ట్రైనింగ్ సెంటర్లు మొదలుపెట్టారు.
ఊర్లో పెద్దలందరూ వాళ్ళిద్దరినీ ఆశీర్వదించారు. ఒక చిన్న బాలుడు వచ్చి మధు చేతిని పట్టుకొని ఇలా అన్నాడు. మా నాన్నగారు చెబుతుంటారు, పెద్దవాళ్ళు వచ్చెళ్తుంటారు, కానీ మీరు తిరిగి వచ్చారు అని అన్నాడు.
పిల్లవాడు. మధు కన్నీళ్లతో నవ్వాడు. ఆ రాత్రి ఇద్దరు పాతవాగు దగ్గర కూర్చొని చల్లని గాలి, వెన్నెల, పిల్లగాలులతో పాటు జ్ఞాపకాలు. విక్రమ్ అన్నాడు, ఇక్కడే కదా నువ్వు నీ మొదటి కల చెప్పావు, ఒక మంచి ఉద్యోగం చేసి అమ్మా నాన్నని సంతోషం ఇవ్వాలి అని. మధు తల నోచుకుంటూ, నీ వల్లే నాది కల కాకుండా నిజమయ్యింది మిత్రుమా అని, నీ వల్లే నేను సాధించాను అన్నాడు మధు.
విక్రమ్ నవ్వుతూ, మిత్రుడికి ఇచ్చే గౌరవం సీఈఓకి ఇవ్వకపోయినా నష్టమేమీ లేదు అన్నాడు నవ్వుతూ.
ఊరి పర్యటన విజయవంతంగా ముగిసిన తర్వాత మధు మరియు విక్రమ్ హైదరాబాదుకి తిరిగి మార్గంలో కారులో కూర్చొని నిశ్శబ్దంగా ఉన్నారు. విక్రమ్ ఆ నిశ్శబ్దాన్ని తొలగిస్తూ ఇలా అన్నాడు, మధు, మనం ఇప్పుడు మన జీవితాల్లో మార్చుకున్నాం, కానీ మనలాంటి ఎందరో పిల్లలు ఇంకా వెనకే ఉన్నారు. అవును, వాళ్ళకు అవసరం కలలు కనే అవకాశం, ప్రోత్సాహం, నిజమైన మార్గనిర్దేశకం
అన్నాడు మధు. ఆ మాటలే ఒక కొత్త సంకల్పానికి బీజం అయ్యాయి. కొన్ని వారాల్లోనే ఇద్దరూ కలిసి ఒక కొత్త సంస్థను స్థాపించారు.
ఆ సంస్థ పేరు స్వప్న వికాస్ ఫౌండేషన్. ఉద్దేశం గ్రామీణ యువతకు ఉచితంగా సాంకేతిక విద్య, వృత్తి మార్గనిర్దేశకం, స్కాలర్షిప్లు, ఉద్యోగ అవకాశాలు కల్పించడం. విక్రమ్ తన సంపాదన నుంచి కొంత మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టాడు. మధు ఆ సంస్థ నిర్వాహకుడిగా మారిపోయాడు. వారు ముందుగా పది గ్రామాల్లో కార్యక్రమాలు ప్రారంభించారు.
గ్రామ పాఠశాలలో కెరియర్ గైడెన్స్ క్యాంప్స్ను ఏర్పాటు చేశారు. Practical computer training, spoken English, resume preparation వంటి తరగతులు ప్రారంభించారు.
చిన్న పల్లె నుండి వచ్చిన పదకొండో తరగతి అమ్మాయి లలిత ఆ క్యాంపులో పాల్గొంది. ఆమె తల్లి గిన్నెలు కడుక్కుంటూ లలితను చదివించేది. లలిత ఫౌండేషన్ ఇచ్చిన స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు, కంప్యూటర్ క్లాసులు వినుకుంటూ చదువు మీద ఆసక్తి పెంచుకుంది. ఒక సంవత్సరం తర్వాత ఫౌండేషన్ ద్వారా స్కాలర్షిప్ పొందింది. తన డిగ్రీ చదవడానికి
పట్టణానికి వెళ్ళింది.
వాళ్ళిద్దరూ ఆమెను చూసి చాలా గర్వంతో నిండిపోయారు. మధు ఇలా అన్నాడు, ఈ ఒక్క అమ్మాయి జీవితం మారితే మన పని ఫలించిందన్నమాట కదా. విక్రమ్ ఇలా అన్నాడు, ఇంకా ఎందరో ఉన్నారు మధు, మన ఫౌండేషన్ ఇంకా పెద్దదిగా మారాలి అన్నాడు. అలా ఆ ఫౌండేషన్ కార్యక్రమాలను ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా పాపులర్ అయ్యాయి. స్థానిక ప్రభుత్వ శాఖలు కూడా ఈ కార్యక్రమాన్ని గుర్తించి
వారికి గ్రామీణ యువత మార్గదర్శక సంస్థగా ప్రకటించారు. విక్రమ్ ఒక ప్రముఖ టెక్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ అన్నాడు, కంపెనీని నడపడం కంటే కలల్ని నడిపించడం గొప్ప విషయం. మనం డబ్బు సంపాదించడమే కాదు, మనల్ని మనం అవ్వడం అనే అవకాశం కూడా ఇవ్వాలి అన్నాడు.
మధు మరియు విక్రమ్లు చదువుకున్న పాత పాఠశాలకు వారు డొనేషన్ ఇచ్చారు. పాత భవనం తొలగించి ఒక కొత్త డిజిటల్ స్కూల్ నిర్మించారు. కొత్త పేరు పెట్టారు, స్నేహదీపం పాఠశాల, మధు అండ్ విక్రమ్ ఆధ్వర్యంలో. ఆ పాఠశాలలో పిల్లలు ఇప్పుడు కంప్యూటర్, టెక్నాలజీ, మోటివేషన్ తరగతులు కూడా వింటున్నారు. ఒక చిన్న బోర్డు పాఠశాల గోడపై ఉంది.
ఇక్కడ చదివిన ఇద్దరు మిత్రులు ఇప్పుడు వేల మందికి దారులు చూపించారు అని రాసింది. ఊర్లోని పెద్దలు, యువత, విద్యార్థులు ఇప్పుడు మధు అండ్ విక్రమ్ని ఒక రోల్ మోడల్లా చూస్తున్నారు. ఒక వృద్ధుడు అన్నాడు, ఇవాళ పిల్లలు చెప్పే కథలు పురాణాలు కాదు, వీళ్ళిద్దరూ నిజమైన కథలు.
ఒక శనివారం సాయంత్రం హైదరాబాద్లోని పెద్ద ఫంక్షన్ హాల్. వేదిక మీద వెలుగులు, స్టేజ్ మీద పెద్ద బ్యానర్, స్వప్న వికాస్ ఫౌండేషన్ వార్షికోత్సవం, యువతకి ప్రేరణ. వేదికపై ప్రత్యేక అతిథులుగా విక్రమ్ మరియు మధు. అడుగు పెట్టగానే చప్పట్లు, ముఖ్యంగా యువత. వీరి గురించి వినేవాళ్ళు, వీడియోలో చూసేవాళ్ళు ప్రత్యక్షంగా చూడటానికి ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు.
విక్రమ్ మైక్ పగడ్బందీగా పట్టుకొని ఇలా అన్నాడు, మన ప్రయాణం ఒక చిన్న గ్రామం నుంచి మొదలైంది. పేరు రామాపురం. అక్కడ పాత స్కూల్ బెంచ్ మీద మొదలైంది మా స్నేహం. ఒకే పుస్తకాన్ని పంచుకొని చదివిన రోజులు, ఒకే కాలాన్ని కలగలిపిన రోజులవి.
కానీ కాలం విడదీసింది. నేను నగరానికి వెళ్ళాను, మధు ఊర్లోనే ఉన్నాడు. చివరకు మళ్లీ కలిశాము ఒక కంపెనీలో సీఈఓగాను ఉద్యోగార్థిగాను. కానీ అదే స్నేహం మళ్లీ ఏకమైంది. ఆ బంధమే నన్ను సీఈఓగా నిలబెట్టింది. మధు వంటి మిత్రుడు లేకపోతే నేను నాశనమై ఉండేవాడిని. వేదిక పైన కొంతమంది కళ్ళు తడి అయ్యాయి, చప్పట్లు మోగాయి.
మధు మైక్ని దగ్గరగా వచ్చి నవ్వుతూ ఇలా అన్నాడు, నన్ను మీరు ఈ రోజు వేదికపై చూస్తున్నారు.
కానీ ఈ ప్రయాణం సాఫీగా జరగలేదు. డబ్బులు లేక, మార్గం లేక ఆశలు మసకబారిన సమయంలో మిత్రుడు చేతి పట్టుకొని నన్ను నిలబెట్టాడు. నేను ఊరి పిల్లవాడిని. పట్టణానికి వెళ్ళాలంటే నాలో చాలా భయం, నాలో బోలెడు భయం ఉండేది. కానీ విక్రమ్ నన్ను చూసి నా మిత్రుడు అని హత్తుకోగానే ఆ పలికిన రోజే నా బతుకు మళ్ళా ప్రారంభమైంది.
అతని మాటలు విని కొంత యువత చెవులు తడిసిపోయాయి. ఎవరికైనా ఒక మంచి మిత్రుడు ఉండాలంటే అర్థమయ్యేలా చెప్పారు. ముగింపు సమయంలో ఇద్దరూ కలిసి చెప్పారు,
మీరు ఎక్కడ పుట్టారో కాదు, మీరు ఎటు వెళ్ళాలనుకుంటున్నారో ముఖ్యం. మీ కాలేజీ పెద్దదా చిన్నదా అన్నది ముఖ్యం కాదు. మీరు కలలు కంటారా, వాటిని నమ్ముతారా, అదే ముఖ్యం. మీలో ఉన్న ప్రతిభను ఎవ్వరు గుర్తించకపోతేనే మీరు మిమ్మల్ని ముందుగా గుర్తించుకోండి. ఇదే సందేశం సదస్సులో ఉన్న వందల మందికి మార్గదర్శకమైంది.
కొంతమంది వెంటనే స్వచ్ఛందంగా ఫౌండేషన్లో జాయిన్ అయ్యారు.
ఆ ప్రసంగం తర్వాత ఫౌండేషన్ టీం ఆ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేసింది. గ్రామంలో మొదలైన గాథ ప్రపంచాన్ని మార్చే స్నేహం అన్న శీర్షికతో ఆ వీడియో వైరల్ అయింది. వన్ మిలియన్ వ్యూస్, మీడియా ఇంటర్వ్యూలు, రెడ్ టాక్కి ఆహ్వానాలు, అవార్డులు వచ్చినా వారు మాత్రం మారలేదు. అదే సరళత, అదే వినయం, అదే నిజాయితీ.
స్వప్న వికాస్ ఫౌండేషన్కి నాలుగేళ్లు పూర్తయ్యాయి. వందల గ్రామాల్లో కార్యాచరణ, వేల మందికి శిక్షణ, వందల మందికి ఉద్యోగాలు. ఒక సాధారణ సీఈఓ, ఒక ఊరి యువకుడు కలిపితే ప్రపంచం ఎలా మారుతుందో సాక్షాత్కారం అవుతుంది. ఒకరోజు మధు మూడుసార్లు ఫోన్ చేస్తూ విక్రమ్ దగ్గరికి వచ్చాడు. విక్రమ్, చూసావా, లలిత న్యూస్ వచ్చింది. ఆమె ఇప్పుడు ఐఏఎస్
ఆఫీసర్ అయ్యింది. విక్రమ్ నవ్వాడు. అది మన లక్ష్యం కాదు కదా మధు. మన గమ్యం ఎప్పటికీ మారలేదు. ఇప్పటిదాకా వేల మందికి మార్గం చూపించాం, కానీ లక్షల మందికి చేరాలి.
International Youth Leader Summit, London. ప్రపంచ నలుమూల నుంచి యువ నాయకులు వచ్చిన కార్యక్రమం అది. ముఖ్య వ్యక్తుల్లో ఇద్దరే మనవాళ్లు, మధు అండ్ విక్రమ్. వారు భారతదేశం తరపున గ్రామీణ యువత మార్పు కోసం చేసిన కృషి వివరించగా ప్రేక్షకులందరూ నిలబడి చప్పట్లు కొట్టారు. విక్రమ్ మాటల్లో స్పష్టత. ఇంటర్నెట్ మనకి ఇచ్చే వేగం కన్నా ఒక నిజమైన
మిత్రుడి కల జీవితాన్ని ఎలా మార్చగలదో మేము చూపించాం. మధు హాస్యంగా అన్నాడు. మన ఊర్లో వైఫై లేనే కానీ నిజమైన సంబంధాలు ఉండేవి. రామాపురం స్కూల్ ప్రాంగణలో కొత్తగా నిర్మించిన ఓ బిల్డింగ్. అది స్నేహవీధి, విక్రమ్ అండ్ మధు బ్లాక్ అని పేరు పెట్టారు. పిల్లలు అక్కడ కలలు కంటున్నారు.
విక్రమ్ తల్లిదండ్రులు, మధు తల్లి ఆ వేడుకల్లో ప్రధాన అతిథులుగా ఉన్నారు. తల్లి కన్నీళ్లతో మధు చేతిని పట్టుకుంది. నువ్వు చిన్నప్పుడు తలపై నూనె రాసుకునే నాతోనే ఉన్నావు. ఇప్పుడు వేల మంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నావు. నిన్ను చూస్తే గర్వంగా ఉంది బాబు. నిన్ను మించిన గర్వం ఇంకేమైనా ఉందా అన్నది.
విక్రమ్, మధు ఇద్దరూ కలిసి ఒక పుస్తకం రాశారు, మనమిద్దరం కలల స్నేహం. ఇందులో వారి జీవిత కథలతో పాటు స్నేహం, నిజాయితీ, పట్టుదలపై ఎన్నో మార్గదర్శక చిట్కాలు ఉన్నాయి.
పుస్తకం చివరిలో ఉన్న అక్షరాలివి: మీ స్నేహితుడి కలలను గౌరవించండి. మీ కలను చూసే వ్యక్తి ఒకరు ఉన్నాడు అంటే మీరు ఇప్పటికే గెలిచారు. ఒకరోజు రామపురం పాఠశాలలో గదిలో చిన్నపిల్లల బోర్డు మీద ఇలా రాశారు: ఒకరికి ఉద్యోగం ఇచ్చిన సీఈఓ కాదు, ఒకరిని సీఈఓ చేసిన మిత్రుడు గొప్పవాడు. వెనక నుంచి
విక్రమ్, మధు చూస్తూ ఒకరినొకరు చూడగా విక్రమ్ నిశ్శబ్దంగా అన్నాడు, ఇది ముగింపు కాదు మధు, ఇది ఇంకొక ఊరి కథ మొదలు.
మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే don't forget to like, subscribe and click the bell icon to stay updated with all our latest content. Your support helps us grow and create more amazing stories for you.